ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. శౌర్యతో ఆడుకుంటున్న బాబుకి పాము కరిచి నోటి నుంచి నురగలు వస్తూ ఉంటాయి. వాళ్ళ నాన్న ఆటో కోసం వెళ్ళి వెనక్కి తిరిగి వస్తాడు. ఏమైందండి, ఆటో దొరకలేదా అని చెప్పి పెద్దిరాజు అడుగుతుంటాడు. ఆటో దొరకలేదండి అని చెప్పి బాబు తండ్రి చెప్తూ ఉంటాడు. ఆ పాప మీద నమ్మకం పెట్టుకుని బాబు ప్రాణాలను ప్రణంగా పెట్టడం ఎలా అండి, అంబులెన్స్ కన్నా ఫోన్ చేయండి అని చెప్పి బాబు వాళ్ళ అమ్మ చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే అతను అంబులెన్స్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్షయ ఆకుపసరు తీసుకొచ్చి పాము కరిచిన దగ్గర పెడుతుంది. ఒక్క 5 నిమిషాల్లో బాబు లేచి కూర్చుంటాడు, పాము కాటుకు విరుగుడవుతుంది అని చెప్పి అక్షయ చెప్పడంతో అందరూ కూడా బాబు వైపు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే బాబు లేచి కూర్చుంటాడు. ఇక బాబు లేచి కూర్చోవడంతో అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. అమ్మోరు తల్లా వచ్చి అబ్బాయిని కాపాడావు, నువ్వు సంతోషంగా ఉండాలి తల్లి అని బాబు తల్లిదండ్రులు చెప్తూ ఉంటారు. మీరు మాట వరుస కన్నా మా అక్షయ్ నిజంగా అమ్మోరు తల్లేనండి అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఏ పిల్లలు ఇక ఆటలేవు గీటలేవు వెళ్ళండి అని చెప్పి బాబు పేరెంట్స్ పిల్లలందరినీ కూడా అక్కడి నుంచి పంపించేస్తారు. పదవే మన అబ్బాయిని తీసుకుని మనం కూడా ఇంటికి వెళ్దాం అని బాబు తండ్రి అంటూ ఉంటే ఎందుకైనా మంచిది, ఒకసారి హాస్పిటల్కి తీసుకెళ్దామండి అని చెప్పి బాబు తల్లి చెప్పడంతో సరే పదవే అని చెప్పి అతను అంటూ ఉంటాడు. ఈ పాపలో ఏదో శక్తి ఉంది అని చెప్పి బాబు తల్లి పెద్దిరాజుకి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మ అక్షయ, శౌర్య ఎక్కడ కుదిరితే అక్కడ నీపై నింద వేయాలని చూస్తుంది. అసలు ఈ ఆకుపసరు ఉంటుందని, ఇది పాము కాటికి విరుగుడని నీకెలా తెలుసు అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. నారాయణ తాతయ్య నేర్పించారు, అన్నీ గుర్తున్నాయి. నేను ఏం చేసినా కూడా అమ్మవారిని తలుచుకుని చేస్తాను అని అక్షయ చెప్తూ ఉంటుంది. నువ్వు మామూలు పాప కాదమ్మా, నిజంగా అమ్మవారి తల్లివే అని పెద్దిరాజు అక్షయను చూస్తూ ఉంటే అక్షయలో పెద్దిరాజుకి అమ్మవారు కనిపిస్తూ ఉంటుంది. సరే పదమ్మా ఇంటికి వెళ్దాం అని పెద్దిరాజు చెప్తాడు. ఇక మరోవైపు అవని శ్రీకర్ సిటీలో ఉన్న అన్ని అనాథాశ్రమాలకు వెళ్ళి బిడ్డ గురించి ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. ఇక బిడ్డ ఆచూకీ తెలియకపోవడంతో శ్రీకర్ ఒక గుడి దగ్గర కారాప్ చేస్తాడు. ఏమైంది బాబా, మరొక అనాథాశ్రమానికి వెళ్దాం పదా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. చాలా తిరిగాం అవని, చిన్న ఆచూకీ కూడా లభించలేదు, మన ప్రయత్నానికి ఫలితం ఉంటుందా అని శ్రీకర్ అవనిని అడుగుతూ ఉంటాడు. బావి తవ్వించేటప్పుడు 5 అడుగులకి నీరు పడచ్చు, 10 అడుగులకి నీరు పడచ్చు, లేకపోతే 20 అడుగులకు కూడా నీరు పడచ్చు. కానీ ఏదో ఒక చోట తప్పకుండా నీరు పడుతుంది బావా. మనం ప్రయత్నం మొదలుపెట్టి ఎన్నో నెలలు అయిపోలేదు కదా బావా, అప్పుడే నిరుత్సాహం ఎందుకు అని అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. మానవుడు ప్రయత్నానికి మాధవుడు ప్రయత్నం తోడైతే గనక ఏదో ఒక ఉపయోగం ఉంటుంది కదా. గుడి ముందే ఉన్నాము, ఏదో ఒక పూజ చేస్తే మనకు ఫలితం ఉంటుంది కదా అని చెప్పి శ్రీకర్ అంటాడు. నేను 5 సంవత్సరాలుగా రాంది ఏదైనా ఉంటే గనక అది గుడే. నన్ను అనవసరంగా అడిగి ఇబ్బంది పెట్టకు బావా. కూతురు కోసం నన్ను నీళ్ళల్లో అడుగు పెట్టమన్నా పెడతాను, నిప్పుల్లో అడుగు పెట్టమన్నా పెడతాను, గాజు పెంకుల్లో అడుగు పెట్టమన్నా పెడతాను, చివరికి ముళ్ళల్లో అడుగు పెట్టమన్నా పెడతాను. కానీ ఈ విషయంలో నిర్దాక్షిణ్యంగా ప్రవర్తించిన అమ్మవారు కొలువై ఉండే ఈ గుడిలో అడుగు పెట్టమంటే నేను పెట్టను బావా అని అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. మన ఇద్దరు కోరిక ఒకటే కదా, నువ్వు వెళ్ళి మొక్కుకుని రాని అవని చెప్పడంతో శ్రీకర్ గుడిలోకి వెళ్తాడు. అమ్మ, నాకిప్పుడు అవని పైన కోపం రావటం లేదు, నీ పైన కోపం వస్తుంది. అలాంటి భక్తురాల్ని అసలు ఎలా దూరం చేసుకోగలుగుతున్నావు తల్లి? అవని తెలిసి తెలిసి ఎవరికీ ద్రోహం చేయలేదు. ఒకవేళ తెలియక ఏదైనా తప్పు చేస్తే అందుకే ఇంకా శిక్షిస్తున్నావా? నీ కోపం ఇంకా చల్లారలేదా? చాలు తల్లి, చేసిన తప్పులు ఏమైనా ఉంటే క్షమించు. ఆ తల్లికి బిడ్డను చూపించు. గాయపడిన ఆ మనసుని, రగులుతున్న ఆ మనసుని చల్లార్చు. కూతుర్ని మా దగ్గరికి పంపించు, అవనిని ముందుకు రప్పించు అని శ్రీకర్ అమ్మవారికి మొక్కుకుని నమస్కారం చేసుకుని గుళ్ళో నుంచి బయటికి వస్తాడు. శ్రీకర్ను చూసిన అవని, బావా అమ్మవారితో మాట్లాడావా? అమ్మవారిని బిడ్డ గురించి అడిగావా? పిచ్చి బావా, పద మరో 10 ఆశ్రమాలు తిరుగుదాం. దేవాలయాల మీద ఆధారపడడం కన్నా అనాథ శరణాల మీద ఆధారపడడం మిన్న, పదబావ వెళ్దాం అని అవని కోపంగా కారులో కూర్చుంటుంది. ఇక అవని శ్రీకర్ గుడి దగ్గర నుంచి బయలుదేరతారు. మరోవైపు వేదవతి కుటుంబం అంతా కలిసి భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడు అవని కూడా భోజనానికి కూర్చుని భోజనం ముందు కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు వేదవతి అవనిని చూసి, అవని ఏం ఆలోచిస్తున్నావు భోజనం ముందు కూర్చుని అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు అవని సిద్ధేశ్వర స్వామి చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అవని బిడ్డ చనిపోలేదు, బ్రతికే ఉంది, కారణ జన్మరాలు బ్రతికే ఉంది అని సిద్ధేశ్వర స్వామి చెప్పిన మాటలను అవని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అవని భోజనం చేయి అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అందరూ కూడా భోజనం చేస్తున్నారు, మీరు మాత్రం ఏదో పరజ్ఞానంలో ఉన్నారు అని అక్షయ అవనిని అడుగుతూ ఉంటుంది. దేని గురించి ఆలోచిస్తున్నావమ్మా అని ప్రసాదరావు అంటూ ఉంటే, ఏం లేదులేండి మామయ్య అని అవని చెప్తుంది. అందరితో ఎన్నిసార్లు అడిగించుకునే బదులు అదేంటో చెప్పొచ్చు కదా అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు. అవని బిడ్డ బ్రతుకుందని తెలిసింది కదా, బిడ్డ గురించి ఆలోచిస్తున్నట్టుంది అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది. నువ్వు గెస్ చేసింది కరెక్టేనక్క, అవని ఆ విషయం గురించి ఆలోచిస్తుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది. బిడ్డ గురించి మీ ప్రయత్నం మీరు మొదలుపెట్టారు కదా, ఇక దిగులు చెందటం ఎందుకు అవని, తప్పకుండా త్వరలోనే నీ బిడ్డ దొరుకుతుంది అని వసంత చెప్తూ ఉంటుంది. అవని పరిస్థితి మామూలుగా ఉండదు వసంత, గాలికి రెపరెపలాడే దీపంలా ఉంటుంది. కూతురు ఎప్పుడెప్పుడు కనపడుతుందా అని కన్నపేగు అల్లాడిపోతూ ఉంటుంది అని పెద్దరాజు చెప్తూ ఉంటే, కూతురు వంక పెట్టుకుని నిరాహార దీక్ష చేస్తే వస్తుందా ఏంటి అని నిహారిక అంటుంది. 5 ఏళ్ల క్రితం తప్పిపోయిన కూతురు వస్తుందని నాకైతే నమ్మకం లేదు అని కృష్ణబాబు చెప్తూ ఉంటే, అవును పిన్ని, ఆ స్వామీజీ చెప్పిన మాటలు నాకైతే నమ్మకం లేదు అని శౌర్య చెప్తూ ఉంటుంది. అలా అనుకు శౌర్య, స్వామీజీలు దేవుడు పంపించిన సందేశాలను భక్తులకు తెలియజేయడానికి వస్తారు. అలాంటి స్వామీజీలను తప్పు పట్టకూడదు అని చెప్పి అక్షయ శౌర్యకు చెప్తూ ఉంటుంది. నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడి అవనిలో కొత్త ఆశలు రేపక తల్లి అని నిహారిక చెప్తూ ఉంటుంది. అవని, నీ మంచి కోరి చెప్తున్నాను, సంక్రాంతి పండుగ రోజు జరిగిందంతా కూడా మర్చిపోయి ప్రశాంతంగా బతుకు. కూతురు గురించి ఆలోచించడం వల్ల ఉపయోగం లేదు అని కృష్ణబాబు అవనికి చెప్తూ ఉంటాడు. అవని, ఎవరు ఎన్ని అనుకున్నా ఆ భగవంతుడు మనకు తప్పకుండా మంచి చేస్తాడు అని అనవసరంగా బాధపడకు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఆ రోజు మనవరాల గురించి మేము కూడా మీకంటే ఎక్కువే ఆశలు పెట్టుకున్నాము.
నాలాంటి జాతకం కళ కారణ జన్మరాలు బ్రతుకుందని తెలిసినప్పుడు నాకు కూడా సంతోషమే అనిపించింది. కానీ ఇప్పుడు ఆలోచిస్తుంటే వారసురాలు దొరుకుతుందా అనిపిస్తుంది అని వేదవతి అవనికి చెప్తూ ఉంటుంది. మన దగ్గరకు చేరుకునే రాత ఉండుంటే ఈ 5 ఏళ్ళలో ఎప్పుడో ఏదో ఒక దారిన చేరుకునేది అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. నువ్వు అదే విషయాన్ని పదే పదే ఆలోచించి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకవని, ఎందుకంటే మనోవేదనకు మించిన రోగం లేదు అని వేదవతి చెప్తూ ఉంటుంది. అవని, నీ శ్రేయోభిలాషగా ఒక విషయం చెప్తాను విను అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది. పిల్లలు లేకుండా ఉండిపోయామో మీరు కూడా అలానే ఉండిపోండి, కూతురు గురించి వెతకకుండా ఉండటం బెటర్ అని రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. ఇంతకు మించిన సలహా ఇంకొకటి ఉండదు అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అవునమ్మా అవని, కూతురు దొరికితే అదృష్టం, దొరకకపోతే దురదృష్టం అనుకో అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక చాలు ఆపుతారా? మీరు కూడా బాధను అర్థం చేసుకోవట్లేదు ఎంతత్తయ్య. కృష్ణబాబు బతుకున్నాడని స్వామీజీ చెప్పినప్పుడు మీరు ఎంతలా బాధపడ్డారో మీకు గుర్తుందా? ఊరనక నేలనక వాగనక చెట్టనక పుట్టనక ఎంతలా వెతికారో మర్చిపోయారా? మీరు తిండి తిప్పలు మానేసి మనోవేదనకు గురవుతుంటే కదా నేను ఆ విషయాన్ని ఛాలెంజింగ్గా తీసుకుని కృష్ణబాబును మీ ముందుకు తీసుకొచ్చాను. ఇప్పుడు మీరేం చేస్తున్నారు? కూతురు గురించి వెతకడానికి ప్రయత్నం చేస్తున్నారా? మీరు కృష్ణబాబు కోసం 25 సంవత్సరాలు ఎదురు చూశారు. మీకు 4 సంవత్సరాలు ఎదురు చూడమంటారా? మీరు కూడా వీళ్ళలాగే ఆలోచించకుండా అలా ఎలా మాట్లాడగలుగుతున్నారు అని అవని వేదవతిని అంటూ ఉంటే, అది కాదమ్మా అని వేదవతి అంటూ ఉంటే, మాట్లాడకండి అత్తయ్య అని చెప్పి అవని అంటుంది. అక్క, పిల్లలు లేరని మీరు ఎన్నోసార్లు బాధపడ్డారు. నిహారిక మిమ్మల్ని ఎన్నోసార్లు అవమానిస్తూ ఉంటే నేను మీకు అండగా నిలిచాను. ఇప్పుడు కూతురు విషయంలో నువ్వు ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నావు అని చెప్పి అవని లావణ్యను అడుగుతూ ఉంటుంది. ముక్కు పుడకను సొంతం చేసుకోవడం కోసం మొదటి సంతానాన్ని నువ్వే కనాలనుకున్నావు. నీకు అబార్షన్ అయింది. అంతటితో ఏమైనా వదిలేవా? కృష్ణబాబుకు పుట్టిన శౌర్యను సరోగసి అని అబద్ధం చెప్పి ఈ ఇంటికి తీసుకొచ్చావు అని అవని నిహారికను నిలదీస్తూ ఉంటుంది. కావ్యకు మీరు జన్మనిస్తే నేను జీవితాన్ని ఇచ్చాను వదిన, నువ్వు కూడా అలా దయలేకుండా ఎలా మాట్లాడుతున్నావు వదిన అని చెప్పి అవని వసంతను అంటూ ఉంటుంది. మీ అందరికీ బిడ్డలపై ప్రేమ ఉండొచ్చు, అభిమానం ఉండొచ్చు, గౌరవం ఉండొచ్చు, మరి నాకు మాత్రం అవేమీ ఉండకూడదా? మీరందరూ కూతురు చనిపోయిందనుకుంటున్నా కూతురు బ్రతుకుందని తెలిసి సంతోషంగా ఉండకూడదు, అదేనా మీరు కోరుకుంటుంది అని అవని కుటుంబం అందరినీ ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. నేను అలానే ఎలా అనుకుంటానమ్మా, మనవరాలు రాక సంతోషమే కదా అని వేదవతి అంటూ ఉంటుంది. ఈరోజు అందరిలో మీరు కూడా ఒకరైపోయారత్తయ్య అని అవని ఏడ్చుకుంటూ అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతుంది. అవని ఏంట్రా మీ అమ్మ గురించి అలా మాట్లాడింది, అవని ఆరోగ్యం కోసం కదా మీ అమ్మ అలా అన్నది అని చెప్పి ప్రసాదరావు శ్రీకర్ని అడుగుతుంటాడు.
అవును మేడం, ఏదో బాధలో అలా మాట్లాడారు, మీరు పట్టించుకోకండి అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. ఎంత బాధ ఉంటే మాత్రం పెద్దవాళ్ళన్న గౌరవం ఉండొద్దా అని శౌర్య చెప్తూ ఉంటుంది. గౌరవించడం గురించి నువ్వే మాట్లాడాలా శౌర్య అని అక్షయ అనటంతో నువ్వు మాట్లాడుకో, నోరు మూసుకో అని చెప్పి శౌర్య అక్షయని అంటుంది. ఇక మరోవైపు కృష్ణబాబు కోమలతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే అక్షయ అటుగా వెళ్తూ ఉంటుంది. అక్షయ్ని చూసి కృష్ణబాబు ఫోన్ కట్ చేస్తాడు. ఇక అక్షయ సరాసరి పూజా మందిరంలోకి వెళ్తుంది. ఓరి నాయనో, ఈ పిల్ల వల్ల నేను నిహారిక శౌర్య ఇబ్బందులు పడేలా ఉన్నాము. ఈ విషయాన్ని వెంటనే చిన్న బంగారానికి పెద్ద బంగారానికి ఫోన్ చేయాలని కృష్ణబాబు మనసులో అనుకుని పెద్ద బంగారం పెద్ద బంగారం అని పరిగెత్తుకుంటూ నిహారిక దగ్గరికి వెళ్తాడు. ఇక అక్షయ పూజా మందిరంలో అడుగుపెట్టి, అవును మేడం, బిడ్డ గురించి ఎంతలా బాధపడుతుందో, ఎంతలా కంటతడి పెట్టుకుంటుందో నీకు తెలియంది కాదు. ఒకప్పుడు నీకోసం బాగా పూజలు చేసిందంట కదా, నీకోసం ప్రాణాలు సైతం అడ్డు పెట్టిందంట కదా, మరి ఎందుకు నువ్వు అవని మేడంకి న్యాయం చేయడం లేదు తల్లి అని అక్షయ అమ్మవారిని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే కృష్ణబాబు పరిగెత్తుకుంటూ నిహారిక దగ్గర వెళ్ళి కొంపలు అంటుకుంటున్నాయని చెప్తూ ఉంటాడు. ఏహే, ఏం జరిగిందో చెప్పు అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఆ అక్షయ దీనంగా మొహం పెట్టుకుని అమ్మవారి పూజ మందిరంలోకి వెళ్ళింది. ఆ మొహంతో అక్షయ ఏమడిగినా కూడా అమ్మవారు ఇచ్చేలా ఉంది అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అంత సీన్ లేదులే అని నిహారిక అనటంతో అమ్మవారి సంగతి పక్కన ఉంచితే మా అమ్మ అక్షయ పూజా మందిరంలో అడుగు పెట్టడం చూసిందే అనుకో, అక్షయకు బ్రహ్మరథం పడుతుంది. అవని మా అమ్మ తర్వాత ఆ అక్షయ్ మాత్రమే పూజా మందిరంలోకి అడుగు పెడుతున్నారని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటే, ఇది కొంపలు అంటుకునే ముచ్చట కాదు కృష్ణ, మన జీవితాలు అంటుకునే ముచ్చటే అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక్కడే ఉండి ఆలోచించే కన్నా అక్కడికి వెళ్ళి ఏం జరుగుతుందో చూద్దాం పదా అని శౌర్య చెప్తుంది. సరే పద వెళ్దామని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఇక మరోవైపు అక్షయ, అవని మేడం లాంటి అమ్మకు బిడ్డ దూరం అవడం ఆ బిడ్డ దురదృష్టం, శ్రీకర్ సార్ లాంటి నాన్నకు ఆ బిడ్డ దూరం అవడం అన్యాయం, అందుకే వీలైనంత తొందరగా ఆ బిడ్డను ఆ తల్లిదండ్రుల దగ్గరికి పంపించు అని అమ్మవారికి మొక్కుకుంటూ ఉంటే అప్పుడే నిహారిక కృష్ణబాబు వచ్చి అసలు ఇది ఏం మొక్కుకుంటుంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఏం మొక్కుంటుందో విషయం తెలియదు కానీ ఇప్పుడు దాన్ని ఇలా చూస్తే మా ప్రమాదమే అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అప్పుడే వేదవతి కిందకు వస్తూ ఉంటుంది.